Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఇవ్వాలా వద్దా, ఇచ్చడం వల్ల లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి? అసలు చాలామందికి ఏంటంటే ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఇవ్వద్దు, ఎందుకు వాళ్ళు అనవసరమైన ఖర్చులు పెడతారు. చాలామంది మగాళ్ళ దృష్టిలో అలాంటి అభిప్రాయం ఉంది. కానీ మీరేమంటారో కామెంట్లో పెట్టండి, ఇవ్వాలా వద్దా? కానీ ఇవాళ జన ఇవాళ రేపు జనరేషన్కి ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు, ఆర్థిక స్వాతంత్రం ఉంది. కానీ కొంతమంది మొగాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఎంత సంపాదించినా భార్యను మటుకు అదుపులో పెట్టాలి, ఖర్చులు పెట్టకూడదు, ఏమీ కొనుక్కోకూడదు, ఏమీ చేయకూడదు, స్వతంత్రించే ఆవిడకి స్వతంత్రం అంటూ లేదు, అతను ఏది చెప్తే అదే చెయ్యాలన్నట్టున్నారు కొంతమంది భర్తలు ఇంకా ఉన్నారు. నేను చూశాను, అవి ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను ఎవరుని, సరేనా? ఇది మీరు మీ ఉద్దేశం ఏంటి, ఆర్థిక స్వాతంత్రం వల్ల లాభాలా నష్టాలా? కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? చలో వీడియో. ఫస్ట్ ఏంటంటే ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడం వల్ల లాభాలు తెలుసుకుందాం. ఎప్పుడైనా కూడా పాజిటివ్గా వెళ్ళాలి కదా, లాభాలు తెలుసుకుందాం. ఏంటి అంటే ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది వాళ్ళకి. ముందు నాకు నేను నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాకు పర్వాలేదు, అండగా ఉన్నాయి, లేదా నేను ఖర్చు పెట్టుకుంటాను. ఆత్మవిశ్వాసం అన్నది ఉంటే మనిషికి ఎంత పనైనా చేయగలుగుతారు. ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే లోపిస్తుందో ఎవరైనా కూడా చాలా వీక్ అయిపోతారు. ఆడైనా మొగైనా పిల్లైనా పెద్దయినా ముసలైనా ఎవరైనా కూడాను ఎవరి మీద వాళ్ళకి నమ్మకం, ఆత్మవిశ్వాసం కంపల్సరీగా ఉంది. ఆడది తన ఖర్చుల కోసం ఎవరినీ డబ్బులు అడగకుండా తన డబ్బులతో తను ఖర్చు పెట్టుకుంటూ ఉంటే తన బలం ఏమిటో తనకు తెలుస్తుంది. ఆ మనిషి యొక్క వ్యక్తిత్వ బలాన్ని తను తెలుసుకుంటుంది. అందుకు ఆర్థిక స్వాతంత్రం ఉండాలండి ఆడవాళ్ళకి కూడా ఈ రోజుల్లో కంపల్సరీగా. పూర్వం ఎప్పుడో మన తాతలు అమ్మమ్మలు నా టైంలో లేదంటే అది వేరు, కానీ ఇప్పుడు టైంలో ఉండాలి కంపల్సరీగా. ఏమైనా సమస్యలు వచ్చాయనుకోండి, ఆ పరిష్కరించుకోగల సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది ఆర్థిక స్వాతంత్రం ఉంటే. చేతిలో డబ్బులు లేకపోతే ఇప్పుడు ఇంట్లో చిన్న ఎగ్జాంపుల్, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండే ఉంటారు. ఆ హస్బెండ్కి జ్వరం వచ్చింది, తన దగ్గర డబ్బులు ముందు డబ్బులు పైసా లేవు, ఆ హస్బెండ్కి ఒంటి మీద తెలియదు, డబ్బులు ఎక్కడున్నాయో తెలియదు, వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అడగాలి, లేదా డాక్టర్ ఫోన్ చేసి అడగాలి, లే లేదు డాక్టర్ దగ్గరికి తను తీసుకెళ్ళాలంటే డబ్బులు ఉండాలి, డాక్టర్ ఫీజు కట్టాలి, మందులు కొనాలి, వీటన్నిటికీ ఏం కావాలి? డబ్బులు ఉంటే ఏదైనా ముందుకు నడుస్తుంది జీవితం. ప్రతి అడుగు కూడా డబ్బులతోటే నడుస్తుంది. కాబట్టి ఆర్థిక స్వాతంత్రం ఉండాలి. అది ఉండడం వల్ల ఏంటంటే ఆవిడకి మానసిక బలం బాగా పెరుగుతుంది. అంతేకాదు, ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించుకో పరిష్కరించుకోగలను నాకు నేను అనే ధైర్యం కూడా ఉంటుంది. చూడండి, డబ్బున్న వాడికి డబ్బు లేని వాళ్ళకి అసలు మామూలుగానే ఆడైనా మొగైనా డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. డబ్బున్నవాడు ఎలాంటి కష్టం వచ్చినా చేసి ఇచ్చిలే, ఇలా చేసిద్దాం అలా చేసిద్దాం. డబ్బు లేని వాళ్ళు కొంచెం కష్టం వచ్చినప్పుడు చాలా ఆలోచిస్తారు, ఇప్పుడు ఇంత డబ్బు లేదు, మనం ఎలా ఎలా బయటికి పెడతాం, ఈ కష్టం నుంచి ఎలా బయటపడతాం, ఎలా ఉంటాం, ఎలా చేస్తాం అనే ఆలోచన వస్తుంది.
అలాగేనండి ఆడవాళ్ళకు కూడా ఆర్థిక స్వాతంత్రం ఉంటే మనోధైర్యం వస్తుంది, ఏ సమస్యనైనా గెలి గెలిచి రాగలమనే ధైర్యం కూడా. ఇంకోటి ఏంటంటే సెకండ్ పాయింట్, కొన్ని కొన్ని విషయాల్లోని వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. కొన్ని ఎమర్జెన్సీ టైంలు వస్తాయి, ఆర్థిక స్వాతంత్రం ఉండి అన్నీ చేయగలనుకోండి, స్వతంత్రంగా తన నిర్ణయం తను తీ తీసుకుంటుంది. అయ్యో వీళ్ళకి చెప్పలేదు, ఇది ఎలా చెయ్యాలి నాకు తెలియదే, నాకు ఈ డబ్బులతో ఎలా బేరాలాడాలో తెలియదు, ఈ డబ్బులతో ఎలా కొనాలో తెలియదు, ఇలాగ భయపడిపోతూ ఉండిపోయింది అనుకోండి, ఇంకా ఆవిడ ఎప్పటికీ ముందుకు అడుగు వేయలేదు. కాబట్టి ఆర్థిక స్వాతంత్రం ఉందనుకోండి, ఏదో నిర్ణయం తొందర తొందరగా తీసుకుని అక్కడ పనిని చాకచక్యంగా చేసుకురాగలుగుతాం. ఎవరి పిల్లల చదువులో కానీ, చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, లేకపోతే పిల్లల చదువు సంధ్యలో ఫీజులు కట్టడం, స్కూల్లో ఫీజులు కట్టడం, లేకపోతే వేరే వేరే నిర్ణయాలు తీసుకోవడంలోని ఈ ఆర్థిక స్వాతంత్రం ఉందనుకోండి, సరైన నిర్ణయం తీసుకుంటుంది, తొందరగా తీసుకుని చాకచక్యంగా అన్నింటిలోంచి బయటికి రాగలుగుతుంది. సమాజంలోని గౌరవం కూడా దక్కుతుందండి. ఆర్థిక చూడండి, ఉద్యోగస్తులకి ఇచ్చిన విలువ బయట వాళ్ళకి అంటే ఈ గృహిణులకి ఇవ్వరండి. ఏ ఆడవ ఏ మగవాళ్ళు కూడా సాధారణంగా చాలా తక్కువ. అది ఉద్యోగం చేస్తుంది ఒక మనమే ఉన్నామండి, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఉద్యోగం చెయ్యట్లేదు, నా పక్క అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, నా తోటి అమ్మాయి అని తోటి ఆవిడే ఉద్యోగం చేస్తుంది. నేను ఏమైనా ఆవిడేమో రెండు కొనుక్కుంటే నేను అడుగుతాను, ఏమంటే నాకు కూడా ఇది కొనరా అని. నువ్వేం ఉద్యోగం చేస్తున్నావా ఏమిటి, ఆవిడైతే ఉద్యోగం చేసుకుంటుంది, సంపాదించుకుంటుంది, చక్కగా ఎన్ని కొనుక్కుంటున్నారో చూడు, నీకు ఉద్యోగమా సద్యోగమా అనే మాట ఇలా నోట్లోంచి వస్తుందన్నమాట. అందుకని సమాజంలోని గౌరవం కూడా మనకి మన ఆడవాళ్ళకి పెరుగుతుంది, సమాన హక్కులు కూడా సంపాదించుకోగలుగుతారు వాళ్ళు. ఎందుకు మరి అంతే కదండి, ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు సమానంగా చదువుకుంటున్నారు, సమానంగా సంపాదిస్తున్నారు, హక్కులు కూడా సమానంగానే ఉంటాయన్నమాట. నాలుగోది ఏంటంటే అత్యాస అత్యాచారాలు అవమానాలు తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఆర్థిక స్వాతంత్రం ఉన్న మహిళకి. ఎందుకంటే ఆర్థిక స్వాతంత్రం మహిళ నుండి అనవసరంగా ఒకరి మీద ఆధారపడడం ఇలాగే ఏముండదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నడుపుకోగలుగుతారు. ఎందుకు అంటే వాళ్ళకి ఆర్థికంగాను ఫైనాన్షియల్గా అన్నీ తెలుస్తాయి, లెక్కలు జమ జమా ఖర్చులు అన్నీను. దాని దాంతో తనకు వచ్చే జీతం ఎంతో, లేకపోతే ఇంట్లో ఉన్న డబ్బులు. చాలామంది ఏంటంటే ఆడవాళ్ళకి డబ్బు పెత్తనం ఇస్తారు, మగాళ్ళు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే పైసా రూపాయి నేను బయటికి వెళ్తాను నాకు డబ్బులు ఇస్తావా అని భార్యను అడిగే భర్తలు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆడది స్వతంత్రంగా ఉందనుకోండి, ఆవిడ ఆవిడ ఖర్చు పెట్టుకోవడం కన్నా ముందు ఇంట్లో వాటికి అన్నిటికీ కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఇంటిని నడపగలిగే స్వతంత్రం కూడా.
తల్లిగా బలంగా ప్రేమ ఉన్నప్పుడు పిల్లలు కూడా మీద నమ్మకం ఏర్పడుతుంది. మా అమ్మ ఇంత గట్టిది, మా అమ్మ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, మా అమ్మ గౌరవం కూడా ఇస్తారు పిల్లలు తల్లికి. ఆర్థిక స్వాతంత్రం లేకపోయినా, చదువు లేకపోయినా పిల్లలు ఏంటంటే తల్లిదండ్రులు తల్లిని కొంచెం చిన్న చూపు చూస్తారు. తండ్రిని చూసినంత విలువ తల్లికి ఇవ్వరు. కానీ తల్లి తండ్రి తల్లి మీద ప్రేమ ఉంటుంది, ఉండదన్ను. కానీ ఏమంటే నీకేం తెలుసునమ్మా, ఊరుకో అమ్మా, ఇలాంటి మాటలు అంటారు. తండ్రి దగ్గర తొందరపడి అనరు. అయితే ఇవాళ రేపు జనరేషన్ అంటున్నారు కూడా, పూర్వం సంగతి చెప్తున్నాను. అందుకని పిల్లలకు కూడాను తల్లి మీద గౌరవం, ప్రేమ అన్నీ కలుగుతాయి. అయితే ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన వందల నష్టాలు ఏంటి, సవాళ్ళు ఉన్నాయి కొన్ని, అవి ఏంటి తెలుసుకుందాం. అవి కూడా సరి అయిన దారిలో లేనప్పుడు అటు ఆడ మగ కూడా పరస్పరం అర్థం చేసుకుని సరి అయిన దారిలో వెళ్తే నో ప్రాబ్లమ్స్, గొడవలు ఉండవు. లేకపోతే గొడవలు గ్యారంటీగా వస్తాయండి. ఆర్థిక స్వాతంత్రం ఉన్న ఆడది కొంచెం అహంకారంగా ఉంటుంది, నీ లెక్క నాకేమిటి అన్నట్టు ఇవాళ రేపు జనరేషన్ అలాగే ఉంటున్నారండి. అంటే పూర్వం లేరంటే పూర్వం తక్కువ మంది ఉండేవారు, ఇప్పుడు నూటికి నూట ఎనభై తొంభై మంది వాళ్ళే ఉంటున్నారు. ఆర్థిక స్వాతంత్రం ఉన్న వాళ్ళందరూ కూడాను భర్తను ఎదిరించడం, తల్లిదండ్రులు ఒకవేళ తల్లి పెళ్లి కాకపోతే తల్లిదండ్రులు ఎదిరించడం, తోబుట్టులు ఎదిరించడం, నా దగ్గర డబ్బు నువ్వు చెప్పేదేమిటి, నువ్వు చేసేదేమిటి, ఇలాంటి తిరగబాటు తను ఎక్కువ ఉంటుంది. గౌరవ మర్యాదలు ఎవరు, అహంకారం పెరిగిపోతుంది, అనవసరమైన ఖర్చులు పెడతారు. ఎవరికి గౌరవం ఎవరు, మర్యాద ఎవరు, వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు నిలుపుకోలేరు. ఇలాగ రక అనవసరమైన ఖర్చులు ఎక్కువ పెడుతుంటే ఏముందండి, ఇవాళ రేపు జొమాటోలోనో, తర్వాత అంటే స్విగ్గీలోనో, అమెజాన్లో రకరకాలు వస్తున్నాయా, వాటిల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లు పెడతారు. మీరు ఏదన్నా అంటే భర్త మీద నా డబ్బే కదా నేను కొనుక్కుంటాను, ఏంటి మీరు నన్ను అడిగి భర్త మీద తిరగబడుతున్నారు. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. భర్తను ఇలా అడిగిన వాళ్ళు లేరా చెప్పండి మీరు. మీ ఇళ్లలో కూడాను మీ పిల్లలు లేకపోతే మీరు చేస్తున్న వాళ్ళు, అవును అడుగుతాము, మా డబ్బు కదా మేము ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు అడిగేదేమిటి అని సమాధానం చెప్పండి చూద్దాం ఎంతమంది చెప్తారని. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మా డబ్బు మేము సంపాదిస్తున్నాం, నువ్వు చెప్పేదేమిటి అన్నట్టు త భర్తను చూస్తారు, తండ్రిని చూస్తారు, అన్నదమ్ములు, తల్లి ఎవరినైనా కూడా చూస్తారండి. సంపాది ఈ జనరేషన్ పిల్లలు అలా ఉన్నారు. ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడం వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అందుకే అంతే కదండి, ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడం వల్ల గర్వం పెరిగిపోతుంది ఆడదాళ్ళు, చాలా పెరుగుతుంది. కళ్ళు నెత్తికెక్కే గర్వం, అహంకారం ఉంటుంది చూసారు. అలా గర్వంగాను బుర్రతిరుగుడుగాను మాట్లాడడం, నిర్లక్ష్యం చేయడం, అత్తమామలనైనా తల్లిదండ్రులనైనా భర్తనైనా తోబుట్టువులైనా ఫ్రెండ్స్ని, ఈవెన్ ఫ్రెండ్స్ని కూడా తనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న ఫ్రెండ్స్నైనా చాలా నిర్లక్ష్యంగా చేస్తుంది. అలా ఉన్నప్పుడు బంధాలు సంబంధాలు నిలబడవు కదా. ఎందుకే ఇవాళ రేపు అలాగా ఆడవాళ్ళు కూడా మగవాడితో సమానంగా సంపాదించి గర్వం నెత్తికెక్కి వాడితో మగాడితో సమానంగా డి అంటే డి అని వాదన వేసుకొని విడాకులు పొందుతున్నారు. అది ఇవాళ రేపు జరుగుతుంది. అందుకే విడాకుల కారణం కా ముఖ్యమైన కారణం ఆడవాళ్ళే అని నేను అంటాను. ఎందుకంటే గర్వాలు పెరిగిపోయాయండి. అయితే మగాళ్ళు కాదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, మగాళ్ళు కూడా చేస్తారు. కానీ ఎక్కువగా ఈ రోజులో నేను చాలా నేను చూసినంత మటుకు మగాడు సాత్వికంగా ఉన్నాడు. విడిపోయిన మాకు తెలిసిన కుటుంబాల్లోని మా ఆడది చాలా గర్వంగా, గీరగా, పొగరుగా మాట్లాడడం. పోనీ నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకేంటి, నాకు నాకు విడాకులు ఇచ్చి నీ డబ్బు నాకు అక్కర్లేదు, నేనే సంపాదిస్తున్నాను బోల్డు డబ్బు, ఇలా నేను చెవులతో విన్న మాటలు ఇవి. అలా భర్తని ఎంత హీనంగా చూస్తారని అంత హీనంగా చూస్తారు. అంతే కదండి. ఆర్థిక స్వాతంత్రం ఉండడం సరే ఉంటుంది, దాన్ని మేనేజ్ చేయడం కూడా చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టం అంటే అనుకుంటాం మనకి ఇవాళ లక్ష రూపాయలు, యాభై వేలు, పని వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వస్తాయనుకోండి. ఆ డబ్బుని మనం మరి నెలంతా దాచుకోవాలి జాగ్రత్తగా, ఇదంతా నెలంతా మెయింటైన్ చేయాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నారనుకో, అది ప్రణాళిక వేసుకోవాలి. ఫై ఫైనాన్షియల్గా కూడా ఒక ప్రణాళిక వేసుకొని ఖర్చు పెడితేనే. ఇవాళ డబ్బు ఉందనడం నాలుగు హోటల్స్కి వెళ్ళిపోవడం, తినేయడం, నాలుగు బట్టలు కొనియడం, నాలుగు రకాల చెప్పులు కొనియడం, నాలుగు రకాల నగలు కొనియడం, కింద మీద ఉండకుండా కొనేస్తారు. ఆ తర్వాత అప్పుల పాలైపోతారు. ఆ తర్వాత భర్త మీద పడి గోల, నువ్వు చేసావు, నువ్వే నీవు నువ్వు ఏమిటి చేసావు ఇంటికి, నేనే కొన్నా, ఇంటికి అక్కర్లేని సామాను కొన్నావు, నువ్వే కొన్నావు కదా, నేనే ఎంత నువ్వే కొన్నావు భర్త అంటే, అవును నువ్వు కొనలేదు నేను కొన్నాను, నువ్వు అందుకే నువ్వు ఇలా చేస్తూ నేను ఇలా చేశాను అని తిరగబడి తన తప్పు ఒప్పుకోదు ఏ ఆడది పిల్లను. ఇవాళ రేపు జనరేషన్ భర్త మీద, లేదు ఇంట్లో అత్తమామలు ఉంటే వాళ్ళ మీద, లేదు అంటే తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ మీద ఆడి పోసుకుంటూనే ఉంటున్నారండి ఆడపిల్లలు. ఎందుకంటే సంపాదించే సంపాదన అంతా వీళ్ళ జేబు వీళ్ళ బ్యాంకుల్లో పడతాయి. భర్త సరిగ్గా చూసుకోడు, చూసుకునే హక్కు కూడా వీళ్ళు ఇవ్వరు భర్తకి. భర్త ఏం చేస్తున్నాడో మటుకు చూస్తారు కానీ భార్య ఏం అకౌంట్ మటుకు భర్తకి చెప్పదు. చక్కగా జీపేలు వచ్చాయి ఇవాళ రేపు, లేదా గూగుల్ ఏవో ఫోన్పేలు వచ్చాయి, లేదా ఏదో ఒకటి అలాగ డబ్బులు పంపి కామ్గా వెళ్ళిపోతాయి డబ్బులు. కానీ వాళ్ళు ఒక్కటి ఆలోచించరండి, అవతల వాళ్ళకి నేను డబ్బులు పెడుతున్నానే, నాకు వాళ్ళ వల్ల లాభం ఉందా నష్టం ఉందా, నా సంసారాన్ని నేను పాడు చేసుకుంటున్నానా, నా పిల్లలకి ఎవరున్నారు ఎవరు చేస్తారు అనే విషయం వాళ్ళు ఆలోచించరు. ఎంత తెలివి తక్కువైన వాళ్ళు ఉంటారు. అదే ఇది కొంతమంది కొంతమంది చాలా తెలివిగాను వచ్చిన ప్రతి పైసా చాలా బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టుకుంటూ చాలా పొదుపుగా ఉంటూ భర్తలకి డబ్బులు సాయం చేస్తూ ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక జాగా కొనుక్కోవాలన్నా ఏదైనా భర్తకి చెప్తూ అన్నీ జాగ్రత్తగా బడ్జెట్గా వేసుకుంటూ, సో ఏదో కూడబెట్టుకుంటూ సంతోషంగా బంగారాలు కొనుక్కుంటూ బోల్డ్ అంతమంది అండి ఇవాళ రేపు ఉద్యోగం చేసేవాళ్ళు ఈ స్కీముల్లో జాయిన్ అయిపోయి బంగారాలు కొనుక్కుంటున్నారు, ఇళ్ళు కొనుక్కుంటున్నారు, వాకళ్ళు కొనుక్కుంటున్నారు. ఏ అలాగున్న వాళ్ళు కూడా చాలా బుద్ధిమంతులు, మంచిగా ఆలోచన. వాళ్ళకి మనం ఎందుకు పెట్టాలి, మనం ఎంతవరకు ఎవరికైనా ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెడదాం, మిగిలినది మనం పెట్టద్దు, మనం జాగ్రత్తగా ఉంచుకుందాం అని అనుకొని మనసులోని చక్కగాను వీడు పొదుపుగాను వాడుకుంటూ పొదుపుగాను ఉంటారండి. చూసారా, ఆర్థిక స్వాతంత్రం వల్ల లాభాలు నష్టాలు. ఇలా ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు, అలాగున్న ఆడవాళ్ళు ఉన్నారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ఆర్థిక స్వాతంత్రం వల్ల లాభాలు నష్టాలు రెండు ఉన్నాయి. కానీ ఏంటంటే ఏదో రౌతు కొద్దీ గుర్రం అని అంటారు, నడిపేవాడి కొద్దీ గుర్రం. అది జాగ్రత్తగా భార్యాభర్త కూడా మాట్లాడుకొని బ్యాలెన్స్డ్గా ఒక ప్లాన్లు వేసుకొని భార్య ఒక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చినా మళ్ళీ ఒక కళ్ళెం తన చేతిలో ఉంచుకోవాలి. భర్తకు ఆర్థిక స్వాతంత్రం పూర్తిగా ఇచ్చేసినా తను కూడా భార్య ఒక కళ్ళెం చేతిలో ఉంచుకోవాలి. ఏం చేస్తున్నాడు, ఇది ఎవరికి పెట్టిస్తున్నాడు డబ్బులు, ఏమైనా తాగుతున్నాడా, తందనాలు ఆడుతున్నాడా, ఎక్కడైనా తిరుగుతున్నాడా అని భార్య కూడా భర్త కోసం చూ భర్తను చూడాలి, తప్పులేదు. ఒక్క భర్తే భార్య అని చూడాలని లేదు, భార్య భర్త ఒకరొకరు చూసుకుంటూ ఆర్థిక స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా సంసారాలు నడుపుకోవాలి తప్ప ఒకళ్ళ మీద ఒకడు కారాలు మిరియాలు నేరుకొని పగలు ద్వేషాలు పెంచుకొని దెబ్బలాడుకొని విడిపోవడానికి చూడకూడదు. ఆర్థిక స్వాతంత్రం అనేది ఆడదాన్ని మేలు చేస్తుంది. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. మంచి ఆలోచన మనసులో ఉందనుకోండి, జీవితం మరింత మంచిగా ముందుకు సాగుతుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. మంచి ఆలోచన ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.